వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R voice. Chhatrapati Shivaji Maharaj విగ్రహాలను ఎందుకు అడ్డుకుంటున్నారు? గ్రామ గ్రామాన కాదు కాదు, వీధి వీధిన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలు ఉండాలి, పెట్టుకోవాలి. ఇది ధర్మ పోరాటం చేసే ప్రతి భారతీయుడి యొక్క సంకల్పం కావాలి. ఎందుకు అనేది ఈ వీడియో ద్వారా నేను చెప్తా. ఏ మనిషి అయినా పుట్టిన పరిస్థితులు ఆ మనిషి మీద ప్రభావం చూపిస్తాయి, ఆ మనిషిని అదే అడుగుజాడల్లో నడిపిస్తాయి అని చెప్పడంలో ఛత్రపతి శివాజీ మహారాజ్కి మించిన వాళ్ళు లేరు. ఎందుకు అనేది పూర్తిగా తెలియాలంటే ఫస్ట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి తల్లిదండ్రుల గురించి తెలియాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ తల్లిదండ్రులు, తల్లి జిజియాబాయ్, తండ్రి షహాజీ రాజే భోస్లే. ఫస్ట్ ఈయన పుట్టేటప్పుడున్న పరిస్థితులను, అంటే తల్లి గర్భంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉన్నప్పుడు పరిస్థితులను చెప్తా. అక్కడి నుంచి మనకు అసలు ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలు ఎందుకు పెట్టుకోవాలనే ప్రేరణ మొదలవుతుంది. ఈ తండ్రి ఎవరైతే ఉన్నారో షహాజీ రాజే భోస్లే అనే ఆయన ఒక ముస్లిం సర్దార్ దగ్గర పనిచేస్తూ ఉండేవాళ్ళట. అయితే ముస్లిం సర్దార్ దగ్గర పనిచేస్తున్నప్పుడు ఒకరోజు ఆ ముస్లిం సర్దారు ఛత్రపతి శివాజీ మహారాజ్ తండ్రిని తీసుకురమ్మనో లేకపోతే మాట్లాడమనో ఒక ముస్లిం సైనికుణ్ణి ఈ జిజియాబాయి గారు వాళ్ళ ఇంటికి పంపిస్తారు. అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇంటికి పంపిస్తారు. పంపించినప్పుడు వచ్చిన ఆ ముస్లిం సైనికుడు తండ్రితో మాట్లాడతాడు. తిరిగి వెళ్ళేటప్పుడు శివాలయంలోకి వెళ్తాడు. ఆమెకు అర్థం కాదు, ఇతను ఒక ముస్లిం, మరి ఈయనకు శివాలయంలో ఏం పని అనేది ఆలోచించి అసలు ఏం చేస్తున్నాడా అని చూస్తే ఆ దుర్మార్గుడు, ఆ మూర్ఖుడు ముస్లిం సైనికుడు శివుడి విగ్రహం మీద చూస్తాడు. అది చూడగానే ఆమె కడుపులో కసి, ఆవేశం రగిలిపోతుంది. అసలు దీన్ని ఎలా అడ్డుకోవాలి? కానీ అప్పటి పరిస్థితులు ఏంటి అంటే హిందువులకు కనీసం తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టే లేని పరిస్థితి. అప్పుడు పోరాటం ఎలా చేయగలుగుతారు? ఆ కోపం కడుపుతో ఉన్న ఆమె గర్భంలో కలిగింది. అక్కడ ఆమెను ఆ గర్భంలో ఉన్న శిశువుని ఇంపాక్ట్ చేసింది. ఎలాగైనా నా బిడ్డను ఈ తప్పు చేసిన వాళ్ళను శిక్షించే ఒక యోధుడుగా మార్చాలి అనే ఒక సంకల్పానికి కారణమైంది. ఆ తర్వాత ఆవిడకు శ్రీమంతం, గర్భంతో ఉన్న వాళ్ళందరికీ శ్రీమంతం చేస్తారు, అట్లనే శ్రీమంతం చేస్తారు. శ్రీమంతం చేస్తూ వచ్చిన చుట్టాలందరూ అడుగుతారు, నీకు శ్రీమంతం చేస్తున్నాం కదా ఎలా అనిపిస్తుంది అంటే, ఏమో నాకు కలలో నాకు 6 చేతులు ఉన్నట్టుగా, ఆ 6 చేతుల్లో ఆయుధాలు ఖడ్గాలు పట్టుకున్నట్టుగా, నేను ఒక పులి మీద కూర్చున్నట్టుగా నాకు కలలు వస్తున్నాయని చెప్తుంది. చెప్పంగానే అక్కడికి వచ్చిన చుట్టాలంతా గట్టిగా నవ్వేస్తారు. ఎందుకు అనంటే అసలు నువ్వు ఎక్కడున్నావు, ముస్లిం సైన్యం, ముస్లిం రాజుల పరిపాలనలో ఉండి నువ్వు కోరుకునే కోరిక ఏంటి, నీ కోరిక చూస్తుంటే, నీ కల చూస్తుంటే విడ్డూరంగా ఉంది అంటూ ఆమెను ఎగతాళి చేసి పిచ్చిది అనుకుంటారు. అంటే అంత దారుణమైన సిచ్యువేషన్స్లో అప్పుడు హిందువులు ఉండేవాళ్ళు. ఉన్నా కూడా ఆ తల్లి బిడ్డను కడుపులో పెట్టుకొని ప్రతి క్షణం హైందవ ధర్మాన్ని రక్షించడానికి నేను ఒక బిడ్డకు జన్మనివ్వాలి, నేను కన్న బిడ్డ హైందవ ధర్మాన్ని రక్షించేవాడు కావాలి అనే కోరుకుంది. అందుకే ప్రతి గ్రామంలో కాదు కాదు ప్రతి వీధిలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ఉండాలి. కడుపుతో ఉన్న అమ్మాయి ఆ విగ్రహాన్ని చూసిన ప్రతిసారి ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించే ఒక యోధుడిని కనాలి అనేలాగా మనసులో ప్రేరణ కలగాలి. ఆ ప్రేరణ కలగాలి అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం కావాలి. ఇక ఆ తర్వాత ఆయన జన్మిస్తాడు. ఆయన జన్మించిన ప్లేసు శివనేరు దుర్గం. ఇక శివనేరు దుర్గం దగ్గర ఆయన జన్మించే టైంకి తన తండ్రి ఏంటంటే జీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా దగ్గర సైన్యాధికారిగా పనిచేస్తూ ఉంటాడు. పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి ఒకరోజు ఆ రాజు దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడికి ఉన్న అందరూ కూడా ఆయనకు తల ఉంచి నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ చిన్న పిల్లాడైన ఛత్రపతి శివాజీ మహారాజ్ మాత్రం తల ఉంచి నమస్కారం చేయడు. అందరూ భయంతో చూస్తూ ఉంటారు, ఏంటి వీడు నమస్కారం చేయట్లేడు, ఆ ముస్లిం రాజు ఏం చేస్తాడు, ఏమవుతుందో అని అనుకుంటుంటే చిన్న పిల్లకాడు కదా అని చెప్పేసి ఏం చేయకుండా దేశ బహిష్కరణ చేసేస్తాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ని. దేశ బహిష్కరణ చేస్తే అక్కడి నుంచి ఆ తల్లి జిజియాబాయి ఏమాత్రం బాధపడకుండా బిడ్డను తీసుకొని మధ్యప్రదేశ్లోని సహ్యాద్రి కొండల దగ్గరికి వెళ్తుంది. అక్కడ దాదాజీ కొండదేవ్ అనే వారి దగ్గర యుద్ధ విద్యలు నేర్పిస్తుంది. ఈ ముస్లిం రాజులను ఎవరైతే శివుని మీద యూరిన్ పోసారో అవన్నీ ఆవిడకు గుర్తున్నాయి. చిన్నప్పటి నుంచి రామాయణం, మహాభారతం, భగవద్గీత, భాగవతం ఇవన్నీ చెప్పుకుంటూ పెంచింది కొడుకుని, ఎలా ధర్మానికి అండగా నిలబడాలి అని. మీ అందరికీ తెలుసా, ఛత్రపతి శివాజీ మహారాజుని శివుని యొక్క అంశగా భావిస్తారు. అలా శివుని యొక్క అంశగా శివునికి జరిగిన అవమానాన్ని రూపుమాపి హైందవ ధర్మాన్ని రక్షించే ఒక యోధుడిగా కొడుకుని పెంచాలి అంటే దానికి తగ్గ యుద్ధ విద్యలు నేర్చుకొని ఉండాలి. కాబట్టి అక్కడికి తీసుకెళ్లి యుద్ధ విద్యలన్నీ నేర్పిస్తుంది. అందుకే ప్రతి గ్రామాన, ప్రతి వీధి వీధిన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలు ఉండాలి. ప్రతి తల్లి తన కొడుకుతోటి కూతురుతోటి బయటకు వచ్చినప్పుడు తన బిడ్డల్ని ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించే ఒక సైనికులుగా తయారు చేయడానికి యుద్ధ విద్యలో ప్రావీణ్యులను చేయాలి. అంతేగాని గారాబం చేసి వాళ్ళకి ఆస్తులు కూడబెట్టడం కాదు అనే విషయం వాళ్ళకు పదే పదే జ్ఞప్తికి రావాలి అనంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలు రావాలి. ఎప్పుడైతే ఈ భూమి మీద అధర్మం తాండవిస్తుందో అప్పుడు ధర్మోద్ధారకుడు జన్మిస్తారు అని చెప్తారు మన పెద్దలు. అలాగే జగద్గురు ఆదిశంకరాచార్యులు, ఆ తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్, ఆ తర్వాత స్వామి వివేకానంద, ఆ తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్, వీళ్ళందరూ ఒకే పరంపర అని నమ్ముతాం. ఇలాంటి పరంపర రేపటి తరాలలో రావాలి అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలను పెట్టాల్సిందే. ఇక అసలు ఛత్రపతి Shivaji Maharaj లేకుంటే ఏమయ్యేది అంటే ఊహించడానికి కూడా చాలా భయంకరం. దేవాలయాలన్నీ నేలమట్టమయ్యేవి, ప్రతి చోట అన్యమత జెండాలు ఎగిరేవి, అందరినీ బలవంతంగా మత మార్పిళ్ళు చేసేవాళ్ళు. ఇందాకే నేను చెప్పాడుగా, ఎప్పుడైతే అధర్మం తాండవిస్తుందో ధర్మోద్ధారకుడు జన్మిస్తాడు అని. అలాంటి ధర్మోద్ధారకుడు ఇప్పుడు జన్మించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కడు ఒక ధర్మోద్ధారకుడు కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ దేశంలో, సనాతన హైందవ భారతదేశంలో ఎక్కడ పడితే అక్కడ విగ్రహాల ధ్వంసం చేస్తున్నారు, ఆలయాలను నేలమట్టం చేసేస్తున్నారు, అన్యమత జెండాలు. ఈ గుడి ఉంటే గుడిని ఆనుకొనే అన్యమతానికి సంబంధించిన దర్గాలో లేకపోతే ఇంకొకటో అక్కడ జెండా, చిన్న చిన్నగా భూమి ప్లేస్ను కూడా ఆక్రమించి ఆఖరికి కార్తీక మాసంలో దీపాన్ని పెట్టుకోవడానికి కూడా అడ్డుకుంటున్నాయి ఆ జెండాలు. కాబట్టి ధర్మోద్ధారకుడు జన్మించాల్సిన అవసరం ఉందా లేదా? ధర్మోద్ధారకుడిగా ప్రతి పౌరుడు మారాల్సిన అవసరం ఉందా లేదా? బలవంతంగా జరుగుతున్న మత మార్పిడులు, ఒకడేమో ఆర్థిక అసమానతలు చూపిస్తాడు, లేకపోతే ఆయిల్ పూస్తే రోగాలు తగ్గుతాయి అంటాడు, ఇంకోడేమో లవ్ జిహాద్ అంటాడు, ల్యాండ్ జిహాద్ అంటాడు. ఏదో రకంగా మత మార్పిళ్ళు చేయడానికి ప్రయత్నం చేస్తున్న ఈ సమయంలో, అధర్మం తాండవిస్తున్న ఈ సమయంలో ప్రతి ఒక్కరూ ధర్మోద్ధారకుడిగా మారాల్సిన అవసరం ఉందా లేదా? ఉంది అంటే సందు సందున ఛత్రపతి Shivaji Maharaj విగ్రహాలు రావాల్సిందే. ఇక దీనికి ఒక ఉదాహరణ చెప్తా. వీళ్ళు చెప్పా కదా, మధ్యప్రదేశ్లోని సహ్యాద్రి కొండల దగ్గర దాదాజీ కొండదేవ్ దగ్గర ఈయనకు యుద్ధ విద్యలన్నీ నేర్పించిన తర్వాత తోరణ దుర్గం దగ్గర ఉంటారు వీళ్ళు. అయితే వాళ్ళ అమ్మ తోరణ దుర్గం దగ్గర రోజు లేచి బయటికి రాగానే ఆ కొండ మీద పొద్దున్నే ఒక విదేశీయుడి జెండా కనిపిస్తూ ఉండేదట ఆమెకు. ఆమెకు అది నచ్చేది కాదట. 16 సంవత్సరాలు ఉన్న కొడుకుతో మాట్లాడుతూ చెప్పిందట, నానా నేను పొద్దున్నే లేవగానే ఆ జెండా కనబడ్డం నాకు నచ్చట్లేదు అని. 16 సంవత్సరాలు ఉన్న ఇప్పుడు పిల్లలు ఏం చేస్తారు? నాన్నని పాకెట్ మనీ అడుగుతారు, అమ్మను పోపు డబ్బాల్లో డబ్బులు అడుగుతారు, పార్టీలు అంటారు, ఫ్రెండ్స్తో తిరుగుడు అంటాడు, లేకపోతే ఇంకోటి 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 అంటారు. కానీ తల్లి మాటను వినగానే 16 సంవత్సరాల వయస్సులోనే తోరణ దుర్గం మీద యుద్ధం చేసి ఆ తోరణ దుర్గాన్ని గెలిచి దాని మీదున్న విదేశీ జెండాను తొలగించి కాషాయ జెండాను, సనాతన హైందవ జెండాను ఎగరేశాడు. హిందూ ధర్మ రక్షకుడిగా మారిపోయాడు ఛత్రపతి Shivaji Maharaj. రాముడి తండ్రి మాట కోసం రాజవ్వాల్సిన రాముడు వనవాసానికి వెళితే తల్లి మాట కోసం విదేశీయుడి జెండాను దించడానికి రాజ్యాన్నేలాడు ఛత్రపతి Shivaji Maharaj. అందుకే గల్లీ గల్లీలో ఛత్రపతి Shivaji Maharaj విగ్రహాలు రావాలి. ఎందుకంటే ప్రతి బిడ్డ తల్లిదండ్రుల మాట వినాలి, తల్లిదండ్రుల ఆశలకు కలల రూపమై ఉండాలి, తల్లిదండ్రులు పడుతున్న బాధలను అర్థం చేసుకొని వాళ్లకు తగ్గ తనయులుగా పెరగాలి, వాళ్ళ ఆశలు, కోరికలు, భావాలు రేపటి తరాన్ని ఒక మంచి భవిష్యత్తునిచ్చే భావి భారత పౌరులుగా మారాలి అంటే ఛత్రపతి Shivaji Maharaj విగ్రహం కావాలి.
ఈయన సంవత్సరంలో 2-3 యుద్ధాలు చేసేవాళ్ళట. ఈయన బ్రతికింది 56 సంవత్సరాలు, 57 సంవత్సరాలు I think, నాకు కరెక్ట్గా తెలియదు. కానీ ఆ వయసులో అంటే 16 సంవత్సరాల నుంచి ఒక 57 వేసుకోండి అంటే దాదాపు 41 సంవత్సరాల్లో 100 యుద్ధాలు చేసిండు. 100 యుద్ధాలు. ఏ యుద్ధంలో కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ ఓడిపోలేదు. అంత గొప్ప యుద్ధ వీరుడు. ఇక ఈయన చేసిన మరొక మహాద్భుతం, ఈరోజు మనం ఆయన విగ్రహాలు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, పూనా నుండి పరిపాలన మొదలుపెట్టాక సంస్కృతంలో శాసనం రాయించాడు. సంస్కృతం అనేది మన భారతీయ సాంస్కృతికి మూలం. సంస్కృతం అనేది మన భారతీయ చరిత్రతో ముడిపడి ఉన్న అంశం. అంటే మన ధర్మంతో ముడిపడి ఉన్న ప్రతి అంశాలను కాపాడుకోవాలి అని మనలో ఒక ప్రేరణ కలగాలి అంటే లేచింది మొదలు ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలను చూస్తూ ఉండాలి. ఇంకా ఎందుకు అనంటే ఇప్పుడు చూడండి, పొలిటీషియన్స్ ఎలా ఉన్నారు అంటే నేను, నా తర్వాత నా కొడుకు, నా కొడుకు తర్వాత మనవడు. కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు అలా ఆలోచించలేదు. తనతో పాటు సమానమైన మనుషులను తయారు చేసేవారు. ఒకసారి రాజా జయసింహుడితో యుద్ధం చేయడానికి వెళ్లాల్సి వచ్చింది. వెళ్లాల్సి వచ్చినప్పుడు శంభాజీ మహారాజును కూడా తీసుకొని వెళ్ళారు. వెళ్ళేటప్పుడట ఆయన నేతాజీ పాల్కర్ని, ఏదైతే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి రాజ్యం ఉందో, నేను నా కొడుకుని తీసుకొని యుద్ధానికి వెళ్తున్నాను, నేను రాకపోతే నేతాజీ పాల్కర్ ఈ రాజ్యాన్ని చూసుకుంటారు అని చెప్పి వెళ్ళారట. అంటే తనొక్కడే వీరుడైతే సరిపోదు, ధర్మాన్ని రక్షించలేం. తనతో పాటు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీరులు కావాలి. అప్పుడే ఆ సమాజాన్ని, ఆ దేశాన్ని, మన ధర్మాన్ని మనం కాపాడుకోగలం అని అలాంటి ఒక సైన్యాన్ని తయారు చేశారట. హర హర మహాదేవ శంభో శంకర అనుకుంటూ. ఆ స్ఫూర్తి అంటే ఎవడో వస్తాడు, పక్కింట్లో శివాజీ మహారాజ్ పుట్టాలి, ఎదురింట్లో ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టాలి కాదు, మన ఇంట్లోనే ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ తయారవ్వాలి అనే స్ఫూర్తి రావాలి. మనతో పాటు 10 మందిని తయారు చేయాలి. నేను చనిపోయినా నా స్ఫూర్తితో ఇంకో 100 మంది ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేయాలి అనే స్ఫూర్తి రావాలి అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలు రావాలి. ఆ తర్వాత అక్కడికి యుద్ధానికి వెళ్ళిన తర్వాత అక్కడ తప్పించుకుంటారు. తప్పించుకొని దక్షిణం రాకుండా ఉత్తరం వైపు వెళ్తారు. సమర్థ రామదాసుని కలిపి ఒక వ్యవస్థ చేసుకొని. ఈయన గొప్పతనం మరొకటి ఏంటో చెప్పాలా, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన ఒక యోధుడు. గెరిల్లా యుద్ధం మనకు పరిచయం చేసిన ఒక సాహసశీలి. అంతేకాదు, ఈ గెరిల్లా యుద్ధం అంటే ఏంటంటే వ్యూహాత్మకమైన ఎదురుదాడి, వ్యూహాత్మకమైన మౌనం, వ్యూహాత్మకమైన వెనుకడుగు. ప్రతిసారి ముందడుగు వేయాల్సిన అవసరం లేదు. పులి పంజా విసిరేటప్పుడు కాలు వెనక్కేస్తుంది, వేసింది అంటే అబ్బా వెనక్కేసింది ఓడిపోయింది అన్నట్టు కాదు, పంజా అంత బలంగా విసురుద్ది అని. ఛత్రపతి శివాజీ మహారాజు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వెనక్కు వెళ్లాల్సి వచ్చింది అంటే అంతకంటే గట్టిగా పంజా విసరడానికే.
అంతే తప్ప వెనక్కి వెళ్ళిపోయాడని కాదు. అంటే ఒక రాజుకు ఉండాల్సిన లక్షణాలు, ఒక మనిషికి ఉండాల్సిన లక్షణాలు, ఒక మనిషి ప్రతి విషయంలో నేనే గెలవాలనే స్వార్థంగా ఉండకూడదు. నా అనుకున్నప్పుడు దేశం కోసం ధర్మం కోసం వచ్చినప్పుడు ఒక అడుగు వెనక్కేయాలి. కొన్నిసార్లు ఇక్కడ ప్రతిపక్షాలు లేకపోతే ఇంకొకడో ఈ దేశం మీద విషం చిమ్ముతూ మనందరినీ ఆ విష ప్రయోగానికి గురి చేయాలని చూసినప్పుడు మౌనం వహిస్తూ ధర్మం వైపు మౌనంగా నిలబడి పోరాటం చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు యుద్ధం చేయాల్సి వస్తుంది. ఇవన్నీ మనకు తెలియాలి అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ప్రతి గల్లీ గల్లీలో రావాలి. అంతేకాదు, ఈయనకు స్త్రీల పట్ల చాలా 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 గౌరవం ఉండేదట. కళ్యాణదుర్గాన్ని ఛత్రపతి శివాజీ మహారాజ్ సైన్యం గెలుచుకుందట. ఛత్రపతి శివాజీ మహారాజ్ సైన్యం గెలుచుకున్న తర్వాత అప్పటి కాలంలో ముస్లిం రాజుల గురించి మీకు తెలిసిందే కదా, ఏ రాజ్యం అయితే ఓడిపోతుందో ఆ రాజ్యానికి సంబంధించిన రాణులను కూడా వాళ్ళు ఎమ్మటి తీసుకొని పోయేటోళ్ళు. అట్లనే ఈ కళ్యాణదుర్గం గెలిచిన తర్వాత అక్కడ నవాబు యొక్క కోడల్ని కూడా తీసుకొని వస్తారట శివాజీ మహారాజ్ దగ్గరికి. తీసుకొని వచ్చి శివాజీ మహారాజ్తో, ఛత్రపతి శివాజీ మహారాజ్తో, రాజా గారు మీకు మేము ఒక పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చాం, కానుక తీసుకొచ్చామని ఆమెను ముందు నిలబెడతారట. నిలబెట్టగానే పాప ఆమె వణికిపోతూ ఉంటుందట, ఒక మహిళ కదా. ఆయన కిందికెళ్ళి ఆమె పాదాలకు నమస్కారం చేసి, అమ్మా నువ్వెంత అందంగా ఉన్నావు, నీ కడుపులో నేను పుట్టుంటే ఇంకెంత అందంగా ఉండేవాణ్ణి అని ఒక తల్లిగా భావించి ఆమెకు కానుకలు అన్నీ సమర్పించి పూజించి మళ్ళీ తిరిగి తన రాజ్యానికి పంపించాడట. అంటే పరాయి స్త్రీని రెస్పెక్ట్ చేయాలి, అమ్మను చెల్లిని అక్కను చూడాలి. ఆడదాన్ని అడ్డగోలుగా ఆక్రమించడం మొగతనం కాదు, ఆడదాన్ని కాపాడటంలోనే నిజమైన మొగతనం, నిజమైన రాజసం ఉంటుంది అని చెప్పారు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. అందుకే గల్లీ గల్లీలో ఆయన విగ్రహం రావాలి. ఇక హిందూ రాజులకు ప్రేరణ అయ్యారు ఆయన. ఎలా అంటే రాజా విక్రసింహధ్వజుడు శివాజీ గారి ప్రేరణతోటి ఈశాన్య రాష్ట్రాల వైపు ముస్లింలు రాకుండా చేశారట. అందుకే చూడండి, ఈశాన్య రాష్ట్రాల్లో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత క్రైస్తవం వ్యాప్తి చెందింది, కానీ ఇస్లాం పెద్దగా వ్యాప్తి చెందలేదు. Because ఎంతోమంది హిందూ రాజులకు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక స్ఫూర్తి. రాజా ఛత్రసాల అనే ఒక అతను ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గరకు వచ్చి, స్వామి శివాజీ మహారాజ్ని, రాజా నేను మీ దగ్గర సైన్యాధికారిగా ఉంటాను, నన్ను మీ దగ్గర సైన్యాధికారిగా పెట్టుకోండి అంటే, పిచ్చా నువ్వు సైన్యాధికారిగా ఉండడం ఏంటి, నువ్వు ఒక రాజుగా ఉండే అంత సత్తా నీలో ఉంది అని ఆయనకు అన్ని మెలకువలు నేర్పించి స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేయమని పంపించాడంట. అంటే తనొక్కడే రాజ్యం ఏలాలని చూడలేదు, ప్రతి ఒక్క చోట ఒక్కొక్కరు ధర్మాన్ని కాపాడడానికి ఒక సంరక్షకులు ఏర్పడాలి, తనని స్ఫూర్తిగా తీసుకొని అని కోరుకున్నారు. అందుకే ఆ స్ఫూర్తి మనలో రావాలి అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం కావాలి. ఆయన దగ్గర అష్టప్రధాన వ్యవస్థ ఏర్పాటు ఉండేదట. మొట్టమొదటి నౌకా సైన్యాన్ని మనకు అందించింది ఛత్రపతి శివాజీ మహారాజ్. నౌకాదళంలో ఈ రోజుకి మనం చేస్తున్న అనేక వాటికి స్ఫూర్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. అంటే యుద్ధ మెలకువలు, శత్రువుని కొట్టడానికి ఏ రకమైన ఏర్పాట్లు చేయాలి అనేది ఇంట్లో నుంచి, అంటే మనం ఉన్న ప్లేస్ నుంచే ప్రేరణ పొందాలి అని అంటే మనకు మన ఇంటి ఎదురుగా, ఇంటి గల్లీ చివర ప్రతి గ్రామంలోకి వెళ్తున్నప్పుడు గ్రామదేవత ఎలా ఉంటుందో ఛత్రపతి Shivaji Maharaj విగ్రహం అలానే ఉండాలి. ప్రతి గల్లీలో ఛత్రపతి Shivaji Maharaj విగ్రహం అలానే ఉండాలి. ఇక నేతాజీ పాల్కర్ ఇస్లాంలోకి వెళ్ళినప్పుడు, అంటే నేతాజీ పాల్కర్ ఛత్రపతి శివాజీతో విభేదించి వెళ్ళి ఇస్లాంలో కలిసిపోతే యుద్ధం చేసి తీసుకొచ్చి, నీకేమైనా పిచ్చా, మనం హిందూ ధర్మం కోసం చేయాలి, మనది హిందూ ధర్మం, నువ్వు మతం మారినంత మాత్రాన నీ జీన్స్ మారుతుందా, నీ పుట్టుక మారుతుందా, నీ జీవన విధానం మారుతుందా అని ఆయనను ప్రేరేపించి తిరిగి మళ్ళీ పునరావాసం అంటే గర్వాపసి చేసిండ్రు. ఇప్పుడు మతాలు బలవంతంగా మత మార్పిళ్ళు చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన ధర్మం యొక్క గొప్పతనం ఏంటో చెప్పి వాళ్ళను మళ్ళీ గర్వాపాసీలను అంటే పునరావాసం చేయడంలో స్ఫూర్తి కోసం ప్రతి గల్లీలో ఛత్రపతి Shivaji Maharaj విగ్రహం కావాలి. సాంస్కృతికంగా హీనం చేస్తున్న సమయంలో హిందూ సంస్కృతిని కాపాడడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలి అనంటే ఛత్రపతి Shivaji Maharaj విగ్రహం కావాలి. హిందూ రాష్ట్ర పద పద షాహి, హిందూ హృదయ సామ్రాట్, ఈయనకు సప్త సముద్రాల జలాలతోటి కాశీలోని పండితులు అభిషేకం చేశారట. అలా దేశం కోసం ధర్మం కోసం మనం పాటుపడుతున్నప్పుడు మన నుంచి స్ఫూర్తి పొందడమే కాదు, మనల్ని అభినందించే వాళ్ళను కూడా సంపాదించుకోవాలి అనేది ఛత్రపతి Shivaji Maharaj గారి నుంచి నేర్చుకోవాలి. మనం కోరుకొని కాదు, పైసలు ఇచ్చి కాదు. ఇప్పుడు ఒక సభ జరుగుతోందంటే 200 300 ఇచ్చి పిలిపించుకుంటారు, అట్లా కాదు. పండితులు కూడా వచ్చి ఆయనకు అభిషేకం చేశారు అంటే ఆయన ఈ దేశం కోసం, ధర్మం కోసం, హిందూ రాష్ట్ర స్థాపన కోసం ఎంత పరితపించుండాలి. 40 ఏళ్లలో 100కు పైగా ఏమంటారు యుద్ధాలు చేసిన మహావీరుడు అంటే ఆయన గొప్పతనం ఏంటి? అలాంటి స్ఫూర్తి ఈ రోజుల్లో ఇప్పుడు చాలా అవసరం. అందుకే గల్లీ గల్లీకి ఛత్రపతి Shivaji Maharaj ఏమంటారు విగ్రహాలు కావాలి. అంతేకాదు, బ్రిటిష్ రాజుల్లో కూడా కొంతమంది ఛత్రపతి శివాజీ మహారాజ్కి వచ్చి ఏమంటారు నమస్కారం చేసి వెళ్ళారట. శివాజీ మహారాజు మరియు మరాఠా సామ్రాజ్యానికి చెందిన 12 కోటల్ని చేర్చిండ్రు. ఆ కోటల పేర్లు చెప్పన? రాయగఢ్ కోట, ఇది మహారాష్ట్రలో ఉంది, సామ్రాజ్య రాజధాని, మరాఠా సామ్రాజ్య రాజధాని అంటారు దీన్ని. అలాగే శివనేరి కోట, ఇది మహారాష్ట్రలోనే ఉంది. తోర్న కోట మహారాష్ట్రలోనే ఉంది. లోహగఢ్ కోట, సల్హేర్ కోట, రాజ్గఢ్ కోట, పన్హాలా కోట, ప్రతాప్గఢ్ కోట, సింధుదుర్గ్ కోట, విజయదుర్గ్ కోట, కోలాభా కోట, జింజీ కోట. సామ్రాజ్య విస్తరించిన ప్రాంతాలలో కోటలు నిర్మించి శివాజీ అయిన ఛత్రపతి Shivaji Maharaj సమకాలీన కవి శివాజీ పరాక్రమాన్ని కొనియాడుతూ ఆయన రాసిన శివాజీ భూషణ్ అనే గ్రంథంలో కొన్ని పంక్తులున్నాయి, అవి నేను చెప్తా మీకోసం. దేవల గిరివాతే ఫిరావతే నిషాన్ రోజో, అలీ హుకో నామ్ లేతే సున్నత్ హోతీ సబ్కి, రాకి హిందూవాని హిందువాన్ కో తిలక్ రఖ్యో, అస్మృతి పురాణ్ రాఖ్యో, వేద రాఖ్యో జిహ్వమే. ఒకవేళ శివాజీ లేకపోయుంటే దేవాలయాలు నేలమట్టమయ్యాయి, ప్రతి చోట అన్యమత జెండాలే ఎగిరేవి, అందరికీ బలవంతంగా సున్నతి చేయించి మతమార్పిడి చేసేవారు. కానీ శివాజీ తన పరాక్రమంతో హిందూ ధర్మాన్ని, హిందువుల తిలకాన్ని, వేద పురాణాలను మరియు సంస్కృతిని కాపాడారు అని కొనియాడారట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దృష్టిలో కూడా ఈయన ఒక మహోన్నత వ్యక్తి. Shivaji Maharaj కేవలం ఒక పాలకుడు మాత్రమే కాదు, సామాజిక న్యాయానికి నిలువుటద్దం.
అని శివాజీ మహారాజ్కు సంబంధించి అణగారిన వర్గాల విముక్తి ప్రదాతగా కూడా అంబేద్కర్ గారు వర్ణించారు. అంబేద్కర్ గారి మాటల్లో చెప్పాలంటే శివాజీ స్థాపించింది కేవలం ఒక రాజ్యం కాదు, సామాన్య ప్రజల ఆత్మగౌరవం కోసం ఆయన చేసిన పోరాటం ప్రతి తరానికి స్ఫూర్తిదాయకం అని చెప్పారు. అంటే ఆయన గురించి మాట్లాడుతూ ఉంటే ఆయనను కన్న ఈ నేల ఎంత గర్వంగా ఉంది. మన చరిత్ర, మన వీరుల గొప్పతనం ఈ నేలపై ఆయన ముద్రను సజీవంగా ఉంచాయి. అలాంటి వీరులు ఇప్పుడు మళ్ళీ తయారవ్వాలంటే ప్రతి తల్లి తన బిడ్డను జిజియాబాయి ఛత్రపతి శివాజీ మహారాజుని పెంచినట్టు పెంచాలంటే, ప్రతి ఒక్కళ్ళు హిందూ రాష్ట్ర సాధన కోసం, దేశం కోసం, ధర్మం కోసం పరితపించాలంటే ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి గల్లీలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలు పెట్టాలి. అండ్ కడుపుతో ఉన్న వాళ్ళు ఏం చూస్తే అలాంటి బిడ్డ పుడతారు అని చెప్తూ ఉంటారు కదా, అందుకే క్యూట్ క్యూట్గా ఉండే బొమ్మలు తీసుకొని గోడలన్నిటికీ స్టిక్కర్ చేసుకుంటారు కదా. కానీ అమ్మ చెప్తున్నా, జిజియాబాయి గారి ఫోటోలు, అలాగే ఛత్రపతి శివాజీ గారి ఫోటోలు, ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఫోటోలను, చిన్న చిన్న విగ్రహాలను పెట్టుకొని పొద్దున్న లేస్తే వాటినే చూడండి. ఎందుకంటే మీరు కనాల్సిన వాళ్ళు రేపు ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని రక్షించే ఛత్రపతి శివాజీ మహారాజులు కావాలి. మీరు కనే బిడ్డ జిజియాబాయి లాగా ఉండాలి. నిజం చెప్తున్నా, ఇప్పుడు అర్థమైందా? ఇలాగే ఉంటే విగ్రహాలు ఈ అన్యమతాలు, లేకపోతే ఈ దేశాన్ని కబలించాలి అనుకునే వాళ్ళు, లేకపోతే దేవాలయాలను నేలమట్టం చేయాలి అనుకునే వాళ్ళ ఆటలు సాగవు. కాబట్టే మూర్ఖులు ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలకు అడ్డుపడుతున్నారు. కానీ ఆయన సైన్యంగా, ఆయన తయారు చేసిన సమిధలుగా వాటిని ప్రతిష్ఠించుకోవడంలో మనందరం భాగస్వాములు అవుదాం. ఆయన గొప్పతనాన్ని ప్రతి పిల్లాడికి తెలియచేద్దాం. ప్రతి ఇంట్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని పెట్టుకుందాం, ఫోటోను పెట్టుకుందాం. తుల్జా భవానీయే వచ్చి కత్తినందించింది అని అంటే అంతకు మించిన యోధుడు ఎవరుంటారు? ఆ యోధుడి ఫోటో మన ఇంట్లో ఉంటే మన జన్మ పుణ్యఫలమే. అవునంటారా కాదంటారా? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.